హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని మనోహరి శాంబాకి రణ్వీర్కి కాల్ చేసి చెప్తుంది, మేమందరం కలిపి షాపింగ్ మాల్కి వెళ్తున్నాం, అక్కడికి సాంబాని పంపించి ఆ ఆత్మని బంధించమని చెప్పి. కానీ రా అమర్ తనని చూసేశాడు కాబట్టి శాంబాని మారువేషంలో పంపించి రణ్వీర్ అని చెప్తుంది. అలాగే అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత మనోహరి తన ప్లాన్ రెడీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తే బాగి పిల్లల దగ్గరికి వెళ్ళి రెడీ అయ్యారో లేదో చూడడానికి వెళ్తుంది. పిల్లలందరూ రెడీ అయిపోయి ఉంటారు. అప్పుడు అంజలి అంటుంది, మిస్సమ్మ మనతో పాటు అక్కడ అనాథాశ్రమంలో ఉన్న పిల్లలందరికీ మనం బట్టలు కొందాం అనేసరికి బాగి అంజలిని మెచ్చుకుంటుంది. మంచి పని చేసావు, మంచిగా ఆలోచించావు అని చెప్పి అంటుంది. బాగి అప్పుడు ఆశ్రమానికి కాల్ చేసి సరస్వతి మేడం గారికి చెప్తారు, మీరు కూడా రండి, తనకి పిల్లలందరికీ మేము బట్టలు కొంటాము వాళ్ళ సైజులు పట్టుకొని అని చెప్పి అంటుంది. దానికి సరస్వతి మేడం, మీరు చాలా మంచివారు మేడం, డబ్బులు ఇవ్వడమే కాకుండా ఇప్పుడు బట్టలు కూడా కొంటున్నారు అని చెప్పి అంటుంది. తర్వాత పిల్లలందరూ రెడీ అయ్యి కిందకి వెళ్తారు. ఇక్కడ చూస్తే చిత్ర వినోద్లు షాపింగ్ మాల్లోని అక్కడ కొత్తగా జాయిన్ అయిన మేనేజరు చిత్రకి అలాగా హైప్ క్రియేట్ చేస్తూ ఉంటాడు. మీరు చాలా మంచివారు మేడం, ఇప్పుడు స్టాక్ అంతా అయిపోయింది, మీరు టెన్షన్ పడకండి, కొన్ని రోజుల్లోనే మీరు ఎన్నో ఇలాంటి షాపింగ్ మాల్స్ పెడతారు హైదరాబాద్ మొత్తంలోని, ఇంకా ఇండియా మొత్తంలోనే చెప్పి చిత్రని తెగ పొగడేస్తూ ఉంటాడు. చిత్ర పొగడ్తలకి పడిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వినోద్ వచ్చి మేనేజర్తో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు మేనేజర్ అంటాడు, మీ ఇంటి నుంచి ఫోన్ వచ్చింది, మీ ఇంట్లో వాళ్ళందరూ కలిపి ఇక్కడ షాపింగ్కి వస్తున్నారంట, వాళ్ళకే కాదు అనాథాశ్రమం వాళ్ళకి కూడా అని చెప్పి చెప్తాడు. దానికి వినోద్, అవునా, మా అన్నయ్య వాళ్ళు వస్తున్నారు, మీరు బాగా చూసుకోవాలి అని చెప్పి అనేసరికి చిత్ర అంటుంది, బిల్లు మట్టుకు నువ్వు వదలొద్దు రూపాయి కూడా అని చెప్పి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు చిత్ర వినోద్తో అంటుంది, వినో వినోద్ అంటాడు, మా అన్నయ్య వాళ్ళకి బిల్లు వేయడం ఏంటి, వాళ్ళు ఇచ్చిన డబ్బులకే కదా అంటే, వాళ్ళు ఇస్తే మట్టుకు ఏంటి, ఇది మన షాపింగ్ మాల్, వాళ్ళకైతే ఇరవై వేలతో అయిపోతుంది, మిగతా వాళ్ళందరికీ లక్షల్లో ఖర్చు పెడతారా ఏంటి, మనకి ఇచ్చిన డబ్బంతా వాళ్ళే వాడేసుకుంటే ఎలా కుదురుతుంది అని అనేసరికి చిత్ర నువ్వు ముందులా లేవు, నువ్వు మారిపోయావు అని చెప్పి వినోద్ అంటాడు. దానికి చిత్ర, నేను మారకపోతే ఎలా, ఇప్పుడు మన ఫ్యామిలీ ఉంది కదా అని చెప్పి అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోతుంది. కాసేపటి తర్వాత శాంబ షాప్లోకి వేరే గెటప్లో వచ్చి ఎంట్రీ ఇస్తుంది. తన హ్యాండ్ బ్యాగ్లో ఏవో వస్తువులు గుర్తు ఉంటాయి. అవి సెక్యూరిటీకి చూపించమన్నా చూపించకుండా నుంచుంటే చిత్ర వచ్చి వినోద్ కవరింగ్ చేస్తుంది. వాళ్ళు మనకి ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు అని చెప్పి, నేను ఏమైనా చూడలేదా అంటాడు వినోద్. దానికి చిత్ర, నీకు ఎంతోమంది వస్తో తెలుసా ఏంటి అని చెప్పి శాంబాని లోపలికి తీసుకెళ్ళి, మీరు అసలు అమరేంద్ర కంట పడొద్దు, మీరు ఎలా అయినా సరే ఆత్మని బంధించి తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తే సరస్వతి మేడం కూడా షాపింగ్ మాల్ దగ్గరికి వస్తుంది.
తర్వాత అమరేంద్ర పిల్లలు బాగి అందరూ షాప్లోకి వస్తూ ఉంటారు. అప్పుడే వినోద్ వాళ్ళ కార్ దగ్గరికి వెళ్ళి రిసీవ్ చేసుకుని రండి అని తీసుకువెళ్తూ ఉంటారు. ఈ బిల్డప్లంతా నాకు పనికిరావు, నేను రాను అని చెప్పి చిత్ర తప్పించుకుంటుంది. లోపలికి వచ్చిన తర్వాత మీరు చెకింగ్ చేయించుకున్నారా లేదా అని అనేసరికి అందరి మొహాలు ఒక్కసారిగా మాడిపోతాయి. ఏంటి ఎలా మాట్లాడుతున్నా మా అన్నయ్య వాళ్ళతో అని వినోద్ గట్టిగా అనేసరికి అంటే ఫార్మాలిటీ కదా అని చెప్పి అంటుంది. అప్పటికే అమరేంద్రకి చాలా కోపం వస్తుంది. మనోహరి సీరియస్గా ఇది అమర్తో పెట్టుకుంటే దీని పని అయిపోతుంది అని అంటుంది. తర్వాత పిల్లలందరికీ థర్డ్ ఫ్లోర్, జెంట్స్కి ఫస్ట్ ఫ్లోర్ అని చెప్పి పైకి వెళ్ళమని చెప్తుంది. బాగి ఇక్కడ నీ షాపింగ్ అనేసరికి బాగి కూడా చిరాగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ లోపు అక్కడికి ఆరు ఆత్మ కూడా షాప్లోకి ఎంట్రీ ఇస్తుంది. ఆరు ఆత్మ వచ్చిందని పసిగట్టిన శాంబ ఆరు ఆత్మ ఎక్కడ ఉందని వెతుకుతూ ఉంటుంది. కానీ తనకి ఉన్నదని తెలుసు, కానీ శాంబాకి తను ఎక్కడుందో తను కనిపెట్టలేకపోతూ ఉంటుంది.